ములుగు జిల్లా యువత డ్రగ్స్ కు దూరంగా ఉండాలి. డ్రగ్స్ వ్యతిరేక పోరాటంలో వారియర్గా పోరాడాలి. ములుగు పోలీస్ వారి ఆధ్వర్యంలో జిల్లా యువతకు వాలీబాల్ పోటీలు. జిల్లా ఎస్పీ డాక్టర్ శబరీష్. ఈరోజు జాకారం నందు జిల్లా ఎస్పీ ఆదేశాల అనుసారం డ్రగ్స్ వ్యతిరేక పోరాటంలో భాగంగా ములుగు జిల్లా పోలీసు వారి ఆధ్వర్యంలో యువతకు జిల్లా స్థాయి వాలీబాల్ పోటీలను నిర్వహించారు. ఈ పోటీలకు ప్రతి మండలం నుండి గెలుపొందిన టీంలను తీసుకోవడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు జిల్లా ఎస్పీ. ఆయన మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాలలో గల యువత యొక్క నైపుణ్యం ప్రపంచానికి తెలియాల్సి ఉందని, ఆటలను ఉల్లాసానికే కాకుండా భవిష్యత్ తరాలకు కూడా తీసుకోవాలని, జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయిలో మంచి ప్రతిభ కనబరిచిన వారికి రాష్ట్ర ప్రభుత్వాలలో ఉన్నత స్థాయి ఉద్యోగాలలో అవకాశాలు కూడా కల్పించడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఓఎస్డీ ములుగు మహేష్ బిగితే ఐపీఎస్, అదనపు S P A R Sadanandam, Mulugu D S P Ravinder, D C R B D S P Ramulu, C I Mulugu C I పస్ట్రా, సిఐలు, ఎస్ఐలు పాల్గొన్నారు.
సో మేము మీ తరపు నుంచి ఎక్స్పెక్ట్ చేసేది, మీ విలేజ్లో, మీ గ్రామాల్లో ఎలాంటి ఏదైనా సబ్స్టెన్స్ అబ్యూస్ అంటే ఈ గాంజాయి కానీ, ఈవెన్ ఓపెన్ డ్రింకింగ్ అంటే ఓపెన్ ఓపెన్ ప్లేసెస్లో ఆల్కహాల్ తీసుకోవడం, లిక్కర్ తీసుకోవడం, ఇలాంటిది ఏదైనా జరుగుతుంది అంటే మీరందరూ కూడా, not only you people are present here, me friends కానివ్వచ్చు, వాళ్ళు కూడా ఉంటారు. సో వాళ్ళందరూ కూడా మన పోలీస్ డిపార్ట్మెంట్కి, ఎస్ఐస్కి, సిఐస్కి, మీకు అందరి దగ్గర నంబర్స్ అయితే ఇప్పుడు ఉంటాయి కదా. సో మీరందరూ కూడా మఫ్తీలో ఉన్న పోలీస్ ఆఫీసర్ అని అనుకొని ఒక చట్టంని ఫాలో చేసే విధంగా you have to cooperate with the police department. Sports and.